హలో అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే kitchen tips and useful tips అయితే చెప్పబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, వైట్ కర్చీఫ్ మీద చూపిస్తున్నాను మీకు క్లియర్గా కనపడాలని. మామూలుగా రెగ్యులర్గా షర్ట్లో పెన్ పెట్టుకునే వాళ్ళకి అలవాటు ఎక్కువగా ఉంటా ఉంటుంది కదా, పిల్లలైనా సరే వైట్ యూనిఫామ్ వేసుకున్నా కూడా బట్టల పైన ఇలా పెన్ మరకలు పడతా ఉంటాయి. రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే జేబులో పెన్ పెట్టుకుంటూ ఉంటారు, ఒక్కొక్కసారి ఇంకా కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది, పెన్ మరకలు ఎక్కువగా అవుతూ ఉంటాయి పెన్ వర్క్ చేసే వాళ్ళకైతే. సో అట్లాంటి అప్పుడు మీరు ఎక్కువ ఇబ్బంది పడకుండా పెన్ మరకలు అంతా గలీజ్గా లేకుండా ఇలాగా జస్ట్ డెటాల్ తీసుకొని కొంచెం వేసేసి దాని మీద ఇలా స్ప్రెడ్ చేసేసి మీరు రెగ్యులర్గా మిషన్ వాష్ అయితే మిషన్ వాష్లో, లేకపోతే బట్టలు చేత్తో ఉతికే వాళ్ళైతే చేత్తో ఉతు రెగ్యులర్గా ఎట్లా ఉతుక్కుంటారో అలాగే ఉతికేసేయండి. ఫస్ట్ అయితే డెటాల్ దానిపైన వేసేసి కొంచెం ఇలా స్ప్రెడ్ చేశారంటే చూడండి అసలు ఎక్కడ పెన్ మరక ఉంది అని కూడా అనిపించట్లేదు, అంత నీట్గా పోయింది కదా. జస్ట్ దాని మీద వేస్తే చాలు ఆ పెన్ ఇంక్ అంతా స్ప్రెడ్ అయితే మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఒకసారి మనం ఇలా రబ్ చేసామంటే నీట్గా పోతుంది. ఇంకా మీరు రెగ్యులర్గా మిగతా బట్టలతో పాటు కలిపి వాష్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇట్లా పిల్లల యూనిఫామ్ల మీద కూడా ఈ డెటాల్ వేయడం వల్ల వాళ్ళకి హైజీన్గా కూడా ఉంటాయి, బట్టలు అనేవి రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటారు కాబట్టి. సో ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది ఓన్లీ షర్ట్స్కి ఇట్లా క్లాత్కి కాకుండా హ్యాండ్ బ్యాగ్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇంట్లో పీలర్స్ ఇవి రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా, వంట చేసేటప్పుడు ఖచ్చితంగా మనకి అవసరం వస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఏంటంటే ఇవి షార్ప్నెస్ అనేది తగ్గిపోయి మనకి మనం పీల్ చేస్తున్న టైంలో మందంగా రావడము లేకపోతే ఆగి ఆగి రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు మీరు జస్ట్ మన ఇంట్లో ఉండే ఒక కాయిన్ తీసుకొని దీనిని ఇలాగా రఫ్ చేయండి. ఇలా మీరు చేస్తున్నప్పుడు ఏంటంటే ఈ కాయిన్తో రఫ్ చేస్తున్నప్పుడు అది మంచిగా షార్ప్నెస్ వస్తుంది అనమాట దానికి. సో మనం ఏదైనా పీల్ చేసుకుంటున్నామంటే అది పలుచగా లేయర్ లేవడానికో లేదంటే సన్నగా రావడానికి చేసుకుంటూ ఉంటాము. కానీ ఇది షార్ప్నెస్ తగ్గిపోతే ఏంటంటే మందంగా వస్తూ ఉంటాయి, మనకి కొంచెం పని ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఒక్కోసారి చేయి గీక్కుంటూ ఉంటుంది, అది సరిగా రాక పట్టేసుకున్నట్టు అయ్యి మనం ఇట్లా ఇట్లా ఫోర్స్గా లాగడం వల్ల చేయికి కూడా ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అట్లా లేకుండా మంచిగా షార్ప్ అవుతాయి. ఇక్కడ సిజర్స్ లేదంటే ఇలా చాకులు ఉంటా ఉంటాయి కదా, మనము చాకులు కట్ చేస్తా కట్ చేస్తా ఉన్న టైంలో సడన్గా మనకి అబ్బా ఇదేంది తెగడం లేదు, మొద్దు బారిపోయింది అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకా మనం ఓపికగా మళ్ళీ ఏదో తీసుకొని దాని మీద నూరి ఇదంతా చేసే ప్రాసెస్ అంతా ఉండదు. కాబట్టి మనకి అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా మనకి చాకులు షార్ప్గా అవ్వాలంటే ఇలాగా ఇంకో షా చాకుని ఏదైనా తీసుకొని, చాకుని కానీ లేదంటే ఏదైనా స్పూన్ని కానీ తీసుకొని మీరు ఇలా షార్ప్ చేశారంటే చాక్ అయితే బెటర్. రెండు చాకులను కలిపి ఇలా నూరారంటే అది తొందరగా షార్ప్నెస్ వచ్చేస్తుంది అనమాట. మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ఇంకేదో పెట్టుకొని ఇంకేదో చేయాల్సిన పని లేకుండా జస్ట్ ఇలా రఫ్ చేసామంటే చాలా షార్ప్గా అవుతాయి, మన పని ఈజీ అవుతుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇండ్లలో బూజు పురుగులు అబ్బబ్బా అనిపిస్తూ ఉంటాయి. ఒకరోజు తుడిస్తే నెక్స్ట్ డే చూసేసరికి ఎక్కడో అక్కడ బూజు కనపడతానే ఉంటుంది. అట్లా బూజు లేకుండా ఎక్కువ రోజులు మనకి బూజు కనపడకుండా ఉండాలన్నా, లేదంటే ఎక్కడ పడితే అక్కడ బల్లులు గుడ్లు పెట్టేస్తూ ఉంటా ఉంటాయి. కిటికీల గ్యాప్లలో పెట్టేస్తే మనం చూడకుండా కిటికీలు వేయడము, తోసేయడము ఇలాంటివి చేస్తూ ఉంటాం. లేదంటే ఏదైనా ఫొటోస్ ఉన్నా, లేదంటే ఏవైనా బొమ్మలు ఉన్నా వాటి వెనకాల ఉంటా ఉంటాయి. మనం చూడకుండా బూజు దులపడము, కసువు దోయడం లాంటివి చేసినప్పుడు పగిలిపోతూ ఉంటాయి. ఇట్లా పిల్లలు ఎక్కడ పడితే అక్కడ ఉంటే బల్లులు దేంట్లో పడిందో అనే భయం వేస్తూ ఉంటుంది. అట్లా లేకుండా బూజు పురుగులకి బల్లులకి రెండింటికి కూడా ఒక సొల్యూషన్ అనమాట ఇది. ఇలా గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక రెండు కర్పూరం బిళ్ళల్ని వేయండి. కర్పూరం స్మెల్ ఎంత ఘాటుగా ఉంటుందో మీకు తెలుసు కదా. సో దాంట్లోకి కొంచెంగా డెటాల్ వేయండి. డెటాల్ అనేది మనకి ఈ బూజు పురుగులు రాకుండా ఉండడానికి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది ఇక్కడ చూసారు కదా, నేను జస్ట్ ఒక హాఫ్ మూత కన్నా కొంచెం తక్కువే వేసాను. అంటే నేను కొంచెమే వాటర్ తీసుకున్నాను కాబట్టి దీనిలోకి ఒక రెండు కర్పూరం బిళ్ళలు, కొంచెం డెటాల్ వేసాను. ఏదైనా పాతది క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ ఏదైనా ఉంటుంది కదా, లేదంటే పిల్లల టీ షర్ట్స్ కానీ ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా. సో ఏదైనా సరే ఒకటి మంచిగా నీట్గా ఉన్నది, అంటే మరీ మురికి పట్టేసిందో లేదంటే కిచెన్లో వాడిన మసిగుడ్డలో అయితే మళ్ళీ అంత కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుంది. సో అట్లా కాకుండా మంచిగా నీట్గా ఉన్న క్లాత్ని తీసుకొని మీరైతే దీనిని ఇలాగ వాటర్లో ముంచేసి బాగా డిప్ చేసేసి దాని ఫ్లేవర్ అంతా, అంటే దాని వాసన అంతా దీనికి పట్టేలాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత బయట మా మీరు నీళ్లు తోసుకునేది కానీ లేదంటే వైపర్స్ ఉంటా ఉంటాయి కదా, రెగ్యులర్గా ఇప్పుడు అందరూ యూజ్ చేస్తూనే ఉన్నారు కదా. సో ఇదేంటంటే కొంచెం వెడల్పుగా ఉంటుంది, చాలా తొందరగా సింపుల్గా అయిపోతుంది అనమాట పని. మామూలుగా ఏదైనా కర్రకు పెట్టుకోవడం కన్నా కూడా ఇలా వెడల్పుగా ఉండే వైపర్ కానీ ఇలాంటి బ్రష్కి కానీ పెట్టుకున్నారు అని అంటే మీకు చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. వెడల్పుగా ఉంటుంది కాబట్టి నీట్గా తోయడానికి అవుతూ ఉంటుంది, అదంతా కూడా తుడిచినట్టుగా వస్తుంది అనమాట. సో ఇట్లా మీరు తడి పెట్టుకున్న ఈ క్లాత్ని తీసేసుకొని దీంట్లోకి పెట్టేసి మీరు మొత్తం నీట్గా చుట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కంప్లీట్గా దీన్ని ముడి కట్టేసినట్టు చేయడం లేదు, ఎందుకంటే మనకి ఒక దగ్గరే పెట్టుకున్నామో మొత్తం దారంతో చుట్టడమో క్లిప్స్ పెట్టుకోవడమో చేస్తే ఏంటంటే ఆ ఒకవైపే వస్తుంది, ఇంకా మొత్తం అక్కడే పక్కనున్న డస్ట్ అంతా దీనికి అంటుతుంది, ఇక్కడ అంటించుకునేది ఇంకొక చోటకు అంటుతుంది అనమాట. అట్లా లేకుండా నేను మార్చుకోవాలనుకుంటున్నాను కాబట్టి క్లాత్ని ఏం పెట్టకుండా జస్ట్ ఇలా తీసుకున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఆ కార్నర్లో మొత్తం బూజు పురుగులు ఉన్నాయి చూడండి, ఒకటి పాకుతుంది కూడా. ఇట్లా బూజు పురుగులు అనేటివి ఏంటంటే అవి లైవ్లో ఉంటా ఉంటాయి కాబట్టి మనకి ఇంకా తుడుచుకున్నా కూడా మనము ఇట్లా చీపురుతో అన్నప్పుడు బూజుకర్రతో అన్నప్పుడు అవి పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం ఇంకెళ్ళిపోయాయి కదా అని వదిలేస్తాము, తర్వాత మళ్ళీ అవి మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాయి. సో ఈ స్మెల్కి ఏంటంటే ఈ కర్పూరం స్మెల్, డెటాల్ స్మెల్కి బూజు పురుగులు దరిదాపులోకి రావు. బల్లులు అయితే ఇంకా మీకు కనపడను కూడా కనపడవు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది ఇది. అన్ని కార్నర్స్లో ఇక్కడ ఫొటోస్ ఉంటాయి, ఫొటోస్ వెనకాల ఇలా క్లాత్తో తుడిచేసేయండి. మనం నీళ్ళు గట్టిగా పిండుతాం కాబట్టి గోడలకి ఏదైనా ప్రాబ్లం వస్తుందా, మరకలు పడతాయి అనే ఆలోచన మీకు అవసరం లేదు. అందుకే మంచిగా వాష్ చేసిన క్లాత్ని తీసుకోమని చెప్పిన.
సో ఇంకా ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ మనకి రూమ్లో కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది వీటి వల్ల. ఇంకోటి ఏంటంటే మనము షోకేజ్లో బొమ్మలు కానీ ఇలాంటివి ఫ్లవర్ వాజులు కానీ పెట్టుకుంటూ ఉంటాం కదా, కబోర్డ్స్లో కానీ కబోర్డ్ లేకపోయినా సరే ఇట్లా ఈ రెడీ చేసుకున్న వాటర్లో ఒకసారి వీటన్నిటిని కూడా ముంచి తీయండి. వీటికి కూడా స్మెల్ అంతా పడుతుంది కాబట్టి ఈ బొమ్మల వెనకాల బూజు అంతా చుట్టేసుకోవడము, బల్లులు ఇక్కడ పిల్లలు పెట్టడం లాంటివి, గుడ్లు పెట్టడం లాంటివి, ఇట్లా ఏవైనా అడ్డు ఉంటే ఆ అడ్డును ఆపుకొని ఈ పనులన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి బూజు కూడా వీటికి చుట్టేసుకుంటూ ఉంటుంది ఇక్కడ నుంచి ఇంకొక చోటికి అట్లా. సో ఇట్లాంటి ప్రాబ్లమ్ అయితే ఖచ్చితంగా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మనమైతే రెగ్యులర్గా రెగ్యులర్గా ప్రతి ఒక్క వంటకి కూడా ఆనియన్స్ అలాగే వెల్లుల్లి ఖచ్చితంగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇవైతే కొంచెం ఘాటు స్మెల్ వస్తూ ఉంటాయి, చేతులకి ఎంతగా కొంచెము మనం యూజ్ చేసి బయటకు వెళ్తూ ఉంటే కనుక కొంచెం ఏదో బ్యాడ్ స్మెల్ లాంటిది వస్తూ ఉంటుంది గార్లిక్ ఇలాంటివి మనం ఒలిచినప్పుడు. సో అట్లా మీరు ఈ పనంతా అయిపోయాక ఈ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కట్ చేసుకోవడము ఒలుచుకోవడము అయిపోయిన తర్వాత మీ ఇంట్లో కనుక మీరు పెట్టుకున్న టీ ఉంటే కనుక ఆ టీ పౌడర్ని యూజ్ చేసేసుకోండి. లేదు ఆ టీ లేదు అనుకుంటే కనుక మామూలుగా పౌడర్ని డైరెక్ట్ చేతుల మీద వేసేసుకొని ఇలా బాగా రఫ్ చేసేయండి. మీకు చేతులు వాసన పోవడమే కాదు మంచిగా స్మూత్నెస్ కూడా వస్తుంది అనమాట. అంటే ఆల్రెడీ మీరు పెట్టుకున్న టీ ఉంటే వడకట్టిన టీ పౌడర్ ఉంటే అది వాడుకోండి, అది లేదంటే కనుక ఇలాగా కొంచెం టీ పొడి చేతిలోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మీరు చేతులకు రఫ్ చేసుకున్నారని అంటే చేతులు మంచిగా స్మూత్గా అవుతాయి. ఇంకోటి ఆ బ్యాడ్ స్మెల్ ఏది లేకుండా మీకు నీట్గా ఉంటాయన్నమాట. ఈ టిప్ అయితే బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా summer లో మనమైతే ఎన్ని కష్టాలు పడుతూ ఉంటామో ఈ వేడిని తట్టుకోవడానికి కదా. సో ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే tips అనమాట. మనం న్యాచురల్గా ఏసీలు కూలర్లు ఇలాంటివి లేకుండా కరెంట్ బిల్లుని ఎక్కువ పెంచుకోకుండా రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఇలా వస్తూ ఉంటుంది కదా కరెంట్ బిల్. సో సగంకి సగం మనము తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే అందరి ఇళ్ళలో కూడా ఏసీలు ఉండవు కదా, ఏసీలు లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు. ఈ రోజుల్లో అయితే కూలర్ లేకుండా కూడా ఉండే వాళ్ళు చాలామంది ఉంటా ఉంటారు. వాళ్ళందరి కోసం ఉపయోగపడుతుందని నేను ఈ టిప్ అయితే షేర్ చేయబోతున్నాను. సో మనము ఏసీలు ఎంత వేసుకున్నా కూడా దాని కూలింగ్ అనేది మనకి అంత బాగా అనిపించదు. బాగా మనకు మంచిగా న్యాచురల్గా బయట నుంచి వచ్చిన గాలితో ఇవేవి పనికిరావు కదా. ఏంటంటే అప్పటికప్పుడు ఎండ నుంచి రిలీఫ్ అవ్వడమే కానీ కరెంటు బిల్లు వాసిపోతూ ఉంటుంది. ఇంకోటి ఆ ఏసీ నుంచి వచ్చే గాలి మనకు అంత హెల్త్కి మంచిది కూడా కాదు. సో ఇట్లా చూడండి, కాటన్ది ఏదైనా పాతది బెడ్షీట్ మందంగా ఉండేది ఏదైనా తీసుకొని ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఒక వాటర్ తీసుకొని కొంచెం ఒక కర్పూరం బిళ్ళని వేసేసుకున్నారంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ కర్పూరం గాలిని పీల్చడం మనకి హెల్త్కి కూడా మంచిది. ఇట్లా చూడండి, ప్రతి ఒక్కరి ఇళ్ళలో కూడా ఈ రోజులలో ఒక కర్టెన్ రాడ్స్ ఉంటా ఉన్నాయి. కిటికీలు అంటే కంపల్సరీ ఉంటాయి, కిటికీ ఉన్నప్పుడు కర్టెన్ రాడ్స్ కూడా ఉంటా ఉన్నాయి కదా. మనం ఎండను తట్టుకోలేక ఏం చేస్తాము, కిటికీలన్నీ క్లోజ్ చేసేసుకొని ఏసీలు కానీ కూలర్లు కానీ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో అట్లా కాకుండా ఇలాగా ఒక మంచి బెడ్షీట్ తీసుకొని, అంటే పా మందంగా ఉండేది ఏదైనా బెడ్షీట్ తీసేసుకొని మనము కిటికీకి కర్టెన్ రాడ్ మీద వేసుకున్నామంటే బయట నుంచి ఆటోమేటిక్గా గాలి వస్తూ ఉంటుంది. కిటికీ లోపల పెట్టేసుకుంటే బయట నుంచి గాలి వస్తూ ఉంటుంది. మనకి ఇక్కడ ఇది తడిచి ఉంటుంది కాబట్టి ఈ తడి గాలి అనేది మనకి ఇంట్లోకి వస్తూ ఉంటుంది, అంటే చల్లగాలి వస్తూ ఉంటుంది. బయట న్యాచురల్గా ఉండే గాలితో పాటు మనకి చల్లగా వస్తూ ఉంటుంది. ఫ్యాన్ ఒకటిలో కానీ రెండులో కానీ పెట్టుకొని వేసుకున్నారనంటే ఇంకా రూమ్ అంతా కూడా మంచిగా చల్లగా ఉంటా ఉంటుంది.
సో ఇదేంటంటే అందరికీ కూడా వర్కౌట్ అవుతుంది. జస్ట్ అందరి ఇళ్ళలో బెడ్షీట్స్ ఉంటా ఉంటాయి. జస్ట్ వాటర్లో మనం తడిపేసుకొని ఒక కర్పూరం బిళ్ళ వేసుకున్నామంటే ఆ వాసన కూడా మంచిగా వస్తూ ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మంచిగా ఇక్కడ ఇట్లా వేసుకొని రెండు మూడు కిటికీలు ఉన్నాయంటే దానికోటి దానికోటి వేసుకున్నారని అంటే రూమ్ అంతా కూడా చాలా చల్లగా అయిపోతూ ఉంటుంది. ఇక్కడ మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని మధ్యలో అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి చల్లుకోవడమో లేకపోతే ఆ బెడ్షీట్ని తీసి మళ్ళీ ఒకసారి వాటర్లో ముంచేసి మళ్ళీ మీరు ఇలాగా నీళ్ళని పిండేసుకొని ఆరేసుకున్నారు అంటే దాని మీద వేశారనంటే మీకు చల్లదనంతో పాటు మంచిగా హెల్తీగా కూడా ఉంటా ఉంటారు. సో కరెంట్ బిల్ కూడా మీకు చాలా వరకు ఆదా చేసేసుకోవచ్చు. అంతంత బిల్లు వస్తూ ఉంటే మీకు తర్వాత కూడా ప్రాబ్లం వస్తూ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చీపురు. చీపురు అనేది మనకి ఎంత నీట్గా ఉంటే కసు అంత బాగా వస్తుంది కదా. సో మనము నీట్గా కసు దోసుకుంటే మాప్ పెట్టుకునే పని కూడా లేకుండా, అంటే రెగ్యులర్గా మాప్ పెట్టకపోయినా కూడా రెగ్యులర్గా ఊడ్చుకుంటా ఉంటే సరిపోతూ ఉంటుంది. నీట్గా ఊడిస్తే చీపురు బాగుంటే మనకి మంచి సన్నటి దుమ్ము కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో కానీ ఈ చీపురు ఏంటంటే ఎక్కువగా ఏదైనా తేమగా ఉన్నప్పుడు దాంట్లో పెట్టడమో, లేకపోతే పిల్లలు ఇంట్లో ఉంటా ఉంటారు కాబట్టి అదొకటి ఇదొకటి కింద పడేయడమో, అట్లాంటి తుడిచినప్పుడు ఏంటంటే దానికి అంతా డస్ట్ లాగా పేరుకొని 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 అంత దుమ్ము దుమ్ముగా ఉంటా ఉంటుంది. దానికి సగం మట్టి వస్తుంది, సగం మట్టి రాకుండా బండలపైనే ఉంటుంది అనమాట. అట్లా లేకుండా అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకసారి దీనిని ఇలా క్లీన్ చేసుకున్నారు అంటే మీకు సన్నటి దుమ్ముతో పాటు మంచిగా నీట్గా తుడుచుకున్నట్టే ఉంటుంది అనమాట. దానికి చీపురు కూడా పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే దాంట్లోకి చీమలు పట్టడము ఇలాంటివి లేకుండా ఉంటా ఉంటాయి. చీపురు అనేది ఎప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. సో బకెట్లో కొన్ని వాటర్ తీసేసుకొని ఫస్ట్ అయితే కొంచెం డెటాల్ వేసుకున్నాను, ఒక పావు ముద్ద డెటాల్ వేసుకొని ఈ లిక్విడ్ అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను, ఫ్లోర్ క్లీన్ చేసే లిక్విడ్ అనమాట. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. చాలా న్యాచురల్గా, చాలా హైజీన్గా, అలాగే ఇంట్లో నెగిటివిటీని దూరం చేసేలాగా ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో అన్నిటికీ పరంగా కూడా యూజ్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి, వీడియోని చూడండి. ఇంకా ఈ చీపురుని అయితే ఇవి రెండు వేసుకున్న తర్వాత దీనిలో కొంచెము ఇలాగా చిలకరించినట్టుగా, మరీ నానబెట్టాల్సిన పని ఏం లేదు, ఊరికే ఆ వాటర్లో కొద్దిసేపు ఇలా అన్నారంటే దానికి సన్నగా ఏదైనా దుమ్ము పట్టుకొని ఉన్నా కూడా, ఏదైనా మురికి ఉన్నా కూడా మొత్తం వాటర్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఆల్రెడీ మనం డెటాల్ వేసాము, ఇంకో లిక్విడ్ వేసాం కదా, ఆ లిక్విడ్లో ఉండే అన్నీ కూడా మనకి మంచి వాసనని ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో చీపురుకి చీమలు పట్టడము, లేకపోతే దానికి బ్యాడ్ స్మెల్ రావడము, దుమ్మంతా ఉండడము ఇలాంటివి లేకుండా బాగుంటుంది. ఇలా కొద్దిసేపు అన్న తర్వాత దీనిని తీసుకెళ్ళి మంచిగా ఎండలో ఆరపెట్టేసేయండి. ఇప్పుడు మనకి ఎండ బాగా వస్తూ ఉంటుంది కాబట్టి చీపురు అనేది నీట్గా ఆరిపోతుంది. ఆరిపోయినాక ఒకసారి చేతులతో ఇలా రఫ్ చేసినట్టుగా అనేసి మీరు రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది ఊడుస్తుంటే మనకి ఇంట్లో కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇంకా నెక్స్ట్ నుండి. సో ఇట్లా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.